Allu Arjun Chiranjeevi నటిస్తే అది కాపుల సినిమా అని, మరొకటి కమ్మవాళ్ళ సినిమా అని అలా చూడడం మనకు అలవాటైంది. మనది బేసిక్గా కులం బాగా వంట పట్టించుకున్న సమాజం కనుక సహజంగా అలా చూసే అవకాశం ఉంటుంది. కానీ పుష్ప వరకు తీసుకుంటే అల్లు అర్జును, దర్శకుడు సుకుమారు కాపులే కావచ్చు, కానీ నిర్మాతలు ఇద్దరు కమ్మవాళ్ళు. ఏ సినిమానైనా ఎవరైనా కులం కోసం తీరు, కేవలం డబ్బుల కోసం తీస్తారు. హీరోలు కూడా ప్రజల్ని ఉద్ధరించడానికి, ప్రజాసేవ చేయడానికి సినిమాల్లో నటించరు. వాళ్ళు మరింత పెద్ద స్టార్లుగా ఎదగడానికి, వాళ్ళ రెమ్యూనరేషన్ మరిన్ని కోట్లు పెంచుకోవడానికి, వాళ్ళు నెంబర్ వన్ హీరోలుగా ఎస్టాబ్లిష్ కావడానికో, జాతీయ అవార్డులు పొందడానికి, తమ ఇమేజ్ని మరింత పెంచుకోవడానికి మాత్రమే సినిమాల్లో హీరోలు నటిస్తారు. వాళ్ళ పరపతిని పెంచుకుంటారు, అభిమానుల్ని ప్రేమిస్తున్నామంటారు. ఇదంతా కూడా వ్యాపారంలో భాగమే. అయితే ఆ వ్యాపారాన్ని పుష్ప బాగా చేయగలిగింది. బాగా ఎఫెక్టివ్గా ఆ ఎర్రచందనం స్మగ్లింగ్ని, అందులో రాజకీయాల ప్రమేయాన్ని, రాజకీయ నాయకుల పాత్రని చాలా అర్థవంతంగా చూపించగలిగారు. అందుకే మెజారిటీ జనానికి సినిమా నచ్చింది. ముఖ్యంగా ఇది mass cinema, out and out commercial cinema. చాలా ఖరీదైన, ఎక్కువ పెట్టుబడి పెట్టి తీసిన బిగ్ బడ్జెట్ ఫిల్మ్ ఇది. కనుక దాని లెక్కలు పెట్టిన డబ్బులకు కంటే రెట్టింపుగా లాభాలు రాబట్టుకోవాలనే సినిమా తీస్తారు. సమాజాన్ని ఉద్ధరించడానికి, సమాజ సేవ చేయడానికో సినిమాలు తీరు, కేవలం డబ్బులు సంపాదించే ఉద్దేశంతోనే సినిమాలు తీస్తారు. కనుక అలాంటి కమర్షియల్ సినిమాలకి ఒక ఫార్ములా ఉంటుంది. అంటే ఇప్పుడు ఒక దేవరకి, సలార్కి, కల్కికి ఉన్నలాంటి స్కీమే ఈ పెద్ద ఫిల్మ్ కూడా ఉంది. అది ప్యూర్ కమర్షియల్ స్కీమ్. అది ఈ సినిమా ఒక పద్ధతిలో, ఒక సిస్టమేటిక్గా తీయటం వల్ల చాలామంది జనానికి, మెజారిటీకి ఈ సినిమా బాగా నచ్చింది. దీని స్ట్రెంగ్త్ హీరో అల్లు అర్జున్. అల్లు అర్జున్ నటన సినిమా త్రూ అవుట్ మూడు గంటల ఇరవై నిమిషాల సినిమా, సుదీర్ఘమైన సినిమాలో తను మంచి నటనతో ఆ గ్రిప్పింగ్గా ఉండే ఆ యాక్టింగ్ సీక్వెన్సుల్లో ఆయన చాలా బాగా నటించాడు. జాతీయ ఉత్తమ నటుడు అవార్డు ఎందుకు వచ్చిందో మనకి సినిమా చూస్తే కూడా అర్థమవుతుంది. ఇది పుష్ప వన్కి కంటిన్యూషనే గనక అదే ఎర్రచందనం, అదే స్మగ్లింగు, వాళ్ళ మధ్య ఒక పెద్ద పోలీస్ ఆఫీసర్కి హీరో పుష్పకి ఉండే ఈగో ప్రాబ్లము, ఆ క్లాష్ సినిమాని చాలా వేగంగా నడిపిస్తాయి ముందుకి. ఈ సినిమా బలం మంచి డైలాగు, ఒక చమత్కారం, ఒక రిపార్టీ, ఒక సంభాషణ చాతుర్యం, మంచి సంభాషణలు రాశారు సినిమాలో. అవి కొద్ది కొద్దిపాటి హ్యూమరు, మాటకు మాట అంటము, అలాంటివన్నీ జనాన్ని బాగా ఆకట్టుకున్నాయి. ముఖ్యంగా ఒక లార్జ్ స్కేల్లో విజువల్ ప్రజెంటేషన్లో ఈ సినిమా చాలా సక్సెస్ అయింది. దర్శకుడు సుకుమార్ మార్కు దాదాపు ప్రతి ఫ్రేమ్లో కూడా కనిపిస్తుంది. ఆ సన్నివేశాలని బిగువుగా ఒక సస్పెన్స్తో, ఒక వేగంతో పకడ్బందీగా నడపడం సుకుమార్ చాలా తేలిగ్గా సాధించాడేమో అనిపించింది. ఈ సినిమా ఇంత బాగా రావడానికి దాని వెనకాల బోల్డంత హార్డ్ వర్క్ ఉంది, బోల్డంత క్రమశిక్షణ ఉంది, ఒక పర్ఫెక్ట్ ప్లానింగ్ ఉంది సినిమాకి. అల్లు అర్జున్ నటన, ఆ ఫైట్ సీక్వెన్సుల్లో ఆయన చేసిన విధానం ఒకటే కాకుండా హీరో భార్యగా ఉన్న రష్మిక ఈ సినిమాలో ఒక మేజర్ రోల్ ప్లే చేసింది. ఆమె నటన, చాలా చక్కటి హావభావాలు, తను వ్యక్తపరిచిన హావభావాలన్నీ కూడా చాలా జనాన్ని బాగా ఆకట్టుకున్నాయి. అలాగే ఈ సినిమాకి ప్రధానం అయినది సంగీతం. దేవిశ్రీ ప్రసాద్ సంగీతము, సౌండ్ ఎఫెక్ట్స్, ఫోటోగ్రాఫర్ ముఖ్యంగా పోలాండ్ దేశానికి చెందిన మిరోస్లోవ్ కూబా బ్రోజెక్ అనే ఒక ప్రఖ్యాత ఫోటోగ్రాఫర్ ఈ సినిమాని అందంగా, సౌందర్యవంతంగా మనకు చూపించడంలో పూర్తిగా సక్సెస్ అయ్యాడు. అయితే పూర్తిగా వ్యాపారం కోసం తీసిన ఒక తెలుగు సినిమా గురించి మనం ప్రత్యేకించి ఎందుకు మాట్లాడుకోవాలి? ఎందుకు మాట్లాడుకోవాలంటే ఇది వెయ్యి కోట్లకు పైగా వ్యాపారం చేసే సామర్థ్యం కలిగి ఉంది. అది చిన్న విషయం కాదు. ఒక తెలుగు సినిమా రెండు వందల కోట్లు అంటేనే చాలా పెద్ద విషయం. ఆయన కాలంలో వెయ్యి పన్నెండు వందల కోట్లు దాటి కలెక్షన్లు రాబట్టడం అంటే అది చాలా పెద్ద విషయం. ఈ మధ్య వచ్చిన చాలా పెద్ద సినిమాలన్నీ కూడా ఈ టార్గెట్తోనే వెయ్యి కోట్ల పైన రిటర్న్ సాధించాలి అనే లక్ష్యంతోనే తీశారు ఆ సినిమాల్ని. కనుక ఈ సినిమా మనల్ని ప్రభావితం చేస్తుంది. ఇది ఆంధ్రప్రదేశ్లోనో తమిళనాడులోనో మూడు నాలుగు రాష్ట్రాల్లో ఆడేది కాదు, మొత్తం దేశమంతా, ముఖ్యంగా ఉత్తరాదిని ఈ సినిమా అతలాకుతలం చేస్తుందని నేను అనుకుంటున్నాను. ఎందుకంటే దక్షిణాదితో పోల్చినప్పుడు ఉత్తర భారతదేశంలో పేదరికం ఎక్కువ, నిరుద్యోగం, ఆటో డ్రైవర్లు, క్యాబ్స్ నడిపేవాళ్ళు, పేదలు, ఈ టీ కొట్టుల్లో పనిచేసేవాళ్ళు, మెకానికులు, ఇలాంటి కొంత లంపెన్ వాళ్ళు, పెద్ద సంఖ్యలో ఉన్న నిరుద్యోగులు ఇలాంటి సినిమాలతో, అంటే ముఖ్యంగా అల్లు అర్జున్ లాంటి ఒక వేగబాండ్, అతను ఒక స్మగ్లర్ సినిమాలో ఒక నేరస్తుడు అతను, అలాంటి వాళ్ళతో జనం ఐడెంటిఫై అవుతారు. ఎక్కువ మంది పేదవాళ్ళ కనుక ఈ దేశంలో అతను గుట్కానో పొగాకో నవ్వులుతూ ఉంటాడు, బీడీ కాలుస్తాడు, మందు తాగుతుంటాడు, చాలా మొరటుగా ఉంటాడు మనిషి. అది దాంతో నేల క్లాసు జనం, సాధారణమైన ప్రజలు ఐడెంటిఫై అవుతారు. ముఖ్యంగా హిందీ సినిమాలు ఎక్కువగా బాగా సంపన్నుల మిలియనీర్లు, బిలియనీర్ల విలాస జీవితాన్ని సినిమాలు తీస్తున్నారు. అలాగే ఆ పాత ప్రేమ పాటలు, ఎంతసేపు హీరో హీరోయిన్ చుట్టూ తిరగడము, అలాంటి సినిమాలు తీస్తున్నారు. అవి చూసి ఉన్న వాటికి అలవాటు పడిన ఉత్తరాది జనం పుష్ప లాంటి ఒక మాస్ సినిమాతో బాగా ఐడెంటిఫై అవుతారని నేను అనుకుంటున్నాను. అదే ఈ సినిమాకి బలం, ఆయుపట్టు. దేనికి ఆయుపట్టు అంటే డబ్బులు వసూలు చేయడానికి. అట్ the same time ఒక ఫార్ములా ప్రకారం ఉంటే సినిమాలు, పాత ఫార్ములానే, నాలుగు ఫైట్లు, ఇంటర్వెల్కి ముందు రెండు పాటలు, తర్వాత ఒక రెండు పాటలు, ఒక క్లైమాక్స్, మధ్యలో రెండు మూడు హాస్య సన్నివేశాలు, వాటన్నిటినీ కలిపి గుదిగుచ్చి ఒక పూర్తి సినిమాగా చెయ్యాలి. అయితే అలాగా చేయటంలో ఒక అందము, ఒక సౌందర్యము ఉండేలాగా సుకుమార్ సకల జాగ్రత్తలు తీసుకున్నాడు. సన్నివేశం తర్వాత సన్నివేశం రావడం, వేగం పెరగడం, చాలా ఉద్విగ్నంగా ఉండటం, ఉద్రిక్తంగా అవుతుంది ఒక్కోసారి థియేటర్ అంతా కూడా. జనం చాలా ఆశ్చర్యంతో అలా చూస్తూ ఉండిపోతారు. అలాంటి సన్నివేశాలు సినిమా నిండా కొల్లలుగా ఉన్నాయి. హీరోయిజం ఎక్కువ ఉంటుంది సినిమాలో, దాన్ని మనం ఎలివేట్ చేయడం అంటాం కదా, అది ఎక్కువ ఉంటుంది సినిమాలో. ఉన్నప్పటికీ దాన్ని అల్లు అర్జున్ తన భుజాల మీద సక్సెస్ఫుల్గా ఈ సినిమాని నడిపించగలిగాడు. ఒక సాధారణమైన కమర్షియల్ సినిమా కనుక దీన్ని సినిమాగానే చూడగలగాలి. దీని నుంచి పెద్ద పెద్ద సందేశాలు అలాంటివి ఏమీ ఎక్స్పెక్ట్ చేయకూడదు. అయితే మన ప్రేక్షకులు సినిమాల్ని ఒక ప్రెజుడిస్తో చూడటం, ఒక హీరో మీద అభిమానంతో చూడటం. అయితే మూడు గంటల ఇరవై నిమిషాల నిడివి ఉన్నందువల్ల ఫస్ట్ హాఫ్ పకడ్బందీగా ఉంది. సెకండ్ హాఫ్లో ముఖ్యంగా అల్లు అర్జున్ ఆ జాతర సీను జనాన్ని ఉర్రూతలూగించింది. తర్వాత క్లైమాక్స్లో వచ్చిన ఫైటు బాగా క్రూరంగా, బాగా సుదీర్ఘంగా ఉండటం వల్ల కొంత సాగదీశారేమో అనిపించింది. సినిమా చివరిలో ఒక పది పన్నెండు నిమిషాలు ఎడిట్ చేసుకోగలిగితే సినిమా ఇంకా ఇంట్రెస్టింగ్గా ఉండేది అనిపించింది. దీనికి ఉన్నది ప్లానింగ్, ఇది బ్లాక్ బస్టర్ని తీయటం, ఘన విజయం సాధించడం. ఆ స్కీమ్ వరకు ఈ సినిమాలో పర్ఫెక్ట్గా అమలు చేశారు. లోపాలు ఉన్నాయి కొన్ని చోట్ల. మనకు తెలిసిన పుష్ప వన్ కథే కనుక సినిమా మనకి ఆల్రెడీ తెలిసినట్టుగానే ఫీల్ అవుతాము.
కానీ ఆ చేజింగ్ సీన్లు కానీ, గొప్ప విజువల్ ప్రజెంటేషన్ కానీ ప్రేక్షకుల్ని కట్టిపడేస్తుంది. ఆ హై వోల్టేజ్ డ్రామాని నడిపించడంలో ఎక్కడ బిగు సడలకుండా ఒక పాట, ఒక ఫైటు, వ్యక్తుల మధ్య ఘర్షణ, ఇవన్నిటినీ ఊపిరి సలపకుండా సీన్ వెంట సీన్ మనకు చూపిస్తూనే చాలా బ్రిలియంట్గా సుకుమారు సెంటిమెంట్ని పండించగలిగాడు. తల్లి, భార్య అంటే పుష్పకున్న ప్రేమ, వాళ్ళ పట్ల ఉన్న కమిట్మెంటు, వాటిని చాలా అందంగా చూపించగలిగాడు. చాలా ఎఫెక్టివ్గా ఉంది ఆ సన్నివేశాలన్నీ కూడా. అలాగ ఒక పెద్ద డ్రామా నడుస్తూ ఉంటుంది, ఓ పక్కన చిన్న చిన్న సన్నివేశాలు, కూరలో ఉప్పు చాలలేదని హీరో కంప్లైంట్ చేయటము, హీరోయిన్ అలగటము, ఇలాంటి అతి చిన్న సన్నివేశాలు, దాన్ని చాలా చిన్న డీటెయిల్ పట్ల దర్శకుడు తీసుకున్న శ్రద్ధ. ఒక పెద్ద చేజింగ్ ఫైట్ సీను ఎంత హడావిడిగా, ఎంత గందరగోళంగా పిక్చరైజ్ చేయడానికి ప్రయత్నించి సక్సెస్ అయ్యారో, అట్ the same time చిన్న డీటెయిల్స్ పట్టించుకోవడం, ఒక చిన్న పిల్లవాడు వేదన, వాడిని మిత్రులు ఇన్సల్ట్ చేయడం, అలాంటివి కూడా అంతే హృదయంగా ఈ సినిమాలో చిత్రీకరించారు. ఫహద్ ఫాజిల్ గొప్ప నటుడు. అతను సినిమాలో పుష్పకి రైవల్, ఓ పెద్ద పోలీస్ అధికారి, ఎర్రచందనం స్మగ్లింగ్ని ఎలాగైనా ఆపాలనే పట్టుదలతో ఉన్నవాడు. ఆ ఫాజిల్ ఒక అతని నటనా సామర్థ్యాన్ని దర్శకుడు ఈ సినిమాలో వాడుకున్న తీరు సినిమా స్థాయిని పెంచింది. ఆ ఫాహద్లో ఉన్న స్పాంటేనిటీ, ఆ బ్యూటీ పెద్ద ఎసెట్ సినిమాకి. అలాగే ఈ సినిమాలో ఒక కీలకమైన సన్నివేశం ఏంటంటే, ఫాహద్కి హీరో సారీ చెప్పాల్సిన అవసరం పడుతుంది. సన్నిహితుల ఒత్తిడి వల్ల ఫహద్ ఫాజిల్కి అల్లు అర్జున్ సారీ చెప్తాడు. చెప్పిన తర్వాత కారులో వెళ్ళిపోతాడు. కారులో వెళుతున్నప్పుడు దా ఆ పెయిన్ని, ఆ స్ట్రగుల్ని, ఆ వేదనని చాలా బాగా పండించాడు అల్లు అర్జున్. ఆ సన్నివేశం చాలా ఇంపార్టెంట్ సినిమాకి అది. తర్వాత వెనక్కి తిరిగి వచ్చినప్పుడు మరొక కమర్షియల్ వేషం ఏంటంటే, ఒక సీన్లో హీరో ఒక కొలను లాంటి దాంట్లో ఉచ్చబోస్తాడు. పైగా అలా పోయడాన్ని జస్టిఫై చేసుకుంటూ ఒక డైలాగ్ ఉంటుంది. అది జనానికి ఎంత బాగా పడుతుందంటే, అదే కమర్షియల్ ఎలిమెంట్ అంటే అది ఎలిమెంట్ ఆఫ్ షాక్ అని కూడా అంటాం దాన్ని. అలాంటి వాటిని కొంచెం చౌకబారుగా అనిపించవచ్చు, దిగజారుడుతనం కూడా మనం అనొచ్చు. అయినప్పటికీ ఆ సినిమాలో ఎమోషన్ పండడానికి, అక్కడ సన్నివేశం రక్తి కట్టడానికి అది చాలా ఉపయోగపడింది. జనమంతా చాలా ఆశ్చర్యంతో అలాంటి సన్నివేశాలు చూశారు. అలాంటివి ఒకటి కాదు, సినిమాలో కొల్లలుగా ఉన్నాయి. అదంతా బెటర్ ప్లానింగ్ వల్ల, బెటర్ విజువలైజేషన్ వల్ల వచ్చింది. సినిమా పవర్ అంతా విజువల్ ప్రజెంటేషను, గొప్ప ఫోటోగ్రఫీ, మనల్ని వెన్నాడే సంగీతం, ఒకటి రెండు మంచి పాటలు. సూసేకి అనే పాట రష్మిక డ్యాన్స్ చేసే పాడే పాట చాలా చాలా బాగుంది. ఆ పాట సినిమాకి ఒక కొత్త అందాన్ని తెచ్చింది. ఓవరాల్గా పాత విలన్సు వాళ్ళు, జగపతి బాబు, అనసూయ, ఐటమ్ నెంబర్ చేసిన శ్రీలీల, వీళ్ళందరూ చాలా చక్కగా పాత్రలో ఒదిగిపోయారు. అది సినిమాకి ఒక కంప్లీట్నెస్ని ఇవ్వడంలో చాలా తోడ్పడింది. అయితే ఈ సినిమా నుంచి గొప్ప కళనే కానీ గొప్ప ఆశయాల్ని కానీ అలాంటివి ఏమి ఆశించకూడదు. ఇది ఫక్తు అవుట్ అండ్ అవుట్ నూటికి నూరు శాతము వ్యాపార సినిమా. వ్యాపారం ఎలా చేయాలి, ముఖ్యంగా వెండితెర మీద ఆ వ్యాపారాన్ని ఎన్ని రంగుల్లో విస్తరించాలి, ఎంత విజృంభించాలి అని బాగా తెలిసిన దర్శకుడు సుకుమార్ చేసిన మ్యాజిక్ ఈ సినిమా. అందుకే ఈ సినిమా పాన్ ఇండియన్ బ్లాక్ బస్టర్గా నిలబడుతుంది. చాలా కొద్ది కాలంలోనే వాళ్ళు అనుకున్న వెయ్యి కోట్ల మార్కుని ఇది తేలిగ్గా దాటుతుందని మనకు తెలిసిపోతుంది సినిమా చూస్తే. కొందరికి నచ్చచ్చు సినిమా, కొందరికి నచ్చకపోవచ్చు. అవి అవి పక్కన పెడితే ఓవరాల్గా ఇది సాధారణమైన సినిమా ప్రేక్షకుడిని రంజింపచేసే సినిమా, ఎంటర్టైన్ చేసే సినిమా, ప్రేక్షకుడిని థియేటర్కి రప్పించే సినిమా పుష్ప టూ. జనరల్గా కమర్షియల్ సినిమాలకి ఒక సైంటిఫిక్గా ఒక లెక్క ఉంటుంది. ఎలా అంటే సాంఘిక సినిమాలు అంటే కుటుంబ సమస్యల మీద తీసిన సినిమాలు, లేదా హీరో హీరోయిన్ సినిమా అంతా ప్రేమించుకుని పాటలు పాడుకుని చెట్ల చుట్టూ తిరిగి చివరిలో పెళ్లి చేసుకునే సినిమాలు. ఇలా వస్తున్నప్పుడు ఒక ఒక జానర్ అంటాం కదా, జానపద సినిమాలు, కొన్ని పౌరాణికాలు, ఇలా వస్తున్నప్పుడు బ్రేక్ కోసం ఏం చేస్తారంటే నిర్మాతలు ఒక డిటెక్టివ్ సినిమా తీస్తారు. జనం విరగబడి చూస్తారు అలాంటి సినిమాల్ని. అలాగే కొద్ది కాలం పాముల మీద సినిమాలు వచ్చేవి, పాము, నోము ఇలాంటి సినిమాలు మనకు వచ్చేవి. అవి బాగా పెద్ద హిట్లు అవి. అలా జానర్ మార్చి సినిమా తీయటం అనేది ఎప్పుడూ ఉంది. ఎందుకంటే అది ఎంటర్టైన్మెంట్లో ఒక భాగం, అది ప్రజల సెంటిమెంట్ని బ్రిలియంట్గా క్యాష్ చేసుకోవడం అలాంటి సినిమాలు. వీటి మధ్యలో బ్రేక్గా ఉమెన్ ఓరియంటెడ్ సినిమాలు ఉంటాయి, స్త్రీ ఆదిశక్తి అని పరా సినిమా అలా ఉంటాయి. ఇవి కాకుండా మధ్యలో దేవుడి సినిమాలు వస్తాయి. శ్రీరాముడి మీద కనకదుర్గ పూజా మహిమను, వెంకటేశ్వర స్వామి మహిమలను ఆ సినిమాలు వస్తాయి. అలాగా సినిమాలు తీయడానికి ఒక వరుస వాయి, ఒక పద్ధతి ఉంటుంది. ఇవన్నీ కూడా మనల్ని ఉద్ధరించడానికి కాదు, అది వ్యాపారం చేసుకోవడమే. అందులో భాగంగానే ఇప్పుడు తెలుగు సినిమాలైనా, ఇప్పుడు తీస్తున్న తెలుగు సినిమాలైనా ఈ పెద్ద పెద్ద స్కీమ్లో భాగంగానే వస్తుంటాయి. అంటే ఒకళ్ళు బాహుబలి తీస్తే ఒకళ్ళు పుష్ప తీస్తారు, ఇంకొకళ్ళు సలార్ తీస్తారు, మరొకళ్ళు కేజీఎఫ్ కోలార్ గనులు అంటారు. ఈ మధ్యలో ఇంకో దర్శకుడు వచ్చి తంగలాన్ అని బంగారం కోసం పేదవాళ్ళ పోరాటం అంటాడు. అంటే ఒక ప్రత్యేకమైన సబ్జెక్ట్ తీసుకొని ఒక విస్తృతమైన క్యాన్వాస్ మీద దాన్ని చూపించి దాన్ని కొన్ని వందల కోట్లు ఖర్చు పెట్టి మెగా ఫిల్మ్స్ ప్రొడ్యూస్ చేయడం ఇప్పుడు వీస్తున్న గాలి, ఇప్పుడు వెండితెర చెప్తున్న కథ మనకు అది. కనుక వీటిని మహోన్నతమైన మానవత్వం వెల్లివిరిసే సినిమాలను కాకుండా కేవలం ప్రేక్షకుల జేబులు కొట్టేసే వ్యాపార సినిమాలుగానే మనం చూడాలి. వీటి గురించి విపరీతంగా చొక్కాలు చించుకొని జుట్లు పీక్కొని కొట్టుకోవడానికి ఏమీ లేదు. మనకు ఎంటర్టైన్మెంట్ తక్కువ గనక, ఉన్నది చీపో కాస్ట్లీనో ఏకైక ఎంటర్టైన్మెంట్ సినిమాయే గనక అందరూ చూడగలిగేది, అన్ని వయసుల వాళ్ళు చూడగలిగేది, అన్ని తరగతుల వాళ్ళు వెళ్ళేది పొద్దున్న లేస్తే సినిమాకే గనక ఆ సినిమాని మామూలుగా ఈజీగా తీసుకోవడమే బెటరు. దాని గురించి తగువులు పడేది, కొట్టుకునేది, చీలిపోయేది చాలా అనవసరమైన పని అని అనుకుంటున్నాను. ఓ రెండు గంటలు నవ్వుకోవడానికో, ఆవేశపడ్డానికో, ఈ హీరో మావాడని చప్పట్లు కొట్టడానికో తప్పితే దాని గురించి తలకిందులు అయిపోవాల్సిన అవసరం ఏమీ లేదని నా అభిప్రాయం.